నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే బాగుండాలని బాగుండాలి బాగుండాలి అనుకుంటున్నాం కదండి, అందుకని ఈరోజు ఒక విషయం చెప్పాలనుకున్నానండి. నేనైతే వాకింగ్కి వెళ్ళాను. 2 రోజులుగా నేను పావురాళ్ళకి మేత వేయలేదండి. అది పాపమో పుణ్యమో ఆ భగవంతుడికి తెలుసు. ఎందుకంటే మహారాష్ట్రలోని థానే అనే ప్రదేశంలో మామూలుగా విజిటర్స్ ఎక్కువ కదండి అక్కడ బాంబేలో. ఆ విజిటర్స్ పిల్లలకి ఎంజాయ్ చేయడానికి బియ్యము, వడ్లు, మేతలు తీసుకొని వచ్చి పావురాళ్ళకి వేస్తుంటారు కదండి. అవి గుంపులు గుంపులుగా వచ్చేసి అవి ఉంటే వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తాం. మామూలుగా నేను కూడా అట్లాగే చేశానండి. టెర్రస్ మీద వాటికి పక్షులకి గింజలు వేసేసి వాటిని చూస్తూ నేను అవి నడుచుకుంటూ వస్తుంటే వాకింగ్ చేస్తా అట్లా చేసి చాలా వీడియోలు కూడా పెట్టున్నాను, మీరు చూసుంటారు. కానీ నాకు అది చదివాను కదండి,
ఈ పావురాళ్ళకైతే యూరినరీ బ్లాడర్ ఉన్నదంటండి. అంటే వాటికి షిట్టు, యూరిన్ ఒకే దారిన వస్తాయి కాబట్టి అది అన్ని గుంపులు గుంపులుగా వాలిన దగ్గర ఆ షిట్ అంతా పేరుకుపోయి అది ఆరక దాంట్లో వచ్చే స్మెల్ వల్ల మనుషులకి ఆస్తమా, ఇస్నోఫీలియా ఇలాంటివి అంటారు కదండి, శ్వాసకోశ సంబంధ వ్యాధులు అవి వస్తున్నాయంటే రీసెర్చ్లో తెలిసింది. అందువల్ల ఇప్పుడు అక్కడ థానేలో, అంటే మహారాష్ట్రలోని థానేలో ఇప్పుడు పక్షులకు గనక గింజలు వేస్తే 500 ఫైన్ కూడా వేశారంటండి. ఇంత ఎత్తున వాళ్ళు ఇవి చెప్తున్నప్పుడు మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి కాబట్టి అందుకని నేను కూడాను మానేశానండి వేయడము, అవే వెతుక్కొని తినాలని.
మనుషులకే కాదండి యాక్టివిటీస్ బర్డ్స్కి కూడా ఉండాలి, జంతువులకు కూడా ఉండాలి, అన్నీ ఉండాలి. ఇప్పుడు ఆ బర్డ్స్ని కూడా మనము మనలాగే, అంటే కొంతమంది ఏమంటారు సోమరులాగే వాటిని కూడా మనం సోమరులను చేసేసి వాటికి డయాబెటీస్ వచ్చిందని చెప్పారండి. అది కూడా ఒక విచిత్రంగా అనిపించింది నాకు. అంటే అవి వేటాడి వెంటాడి ఏరుకొని తినాల్సిన గింజల్ని మనము ఫ్రీగా వాటికి దగ్గరగా అందిస్తుంటే వాటికి అలవాటైపోయి వచ్చేస్తున్నాయండి. నాకు కూడా ఒక జ్ఞానోదయం అయింది. ఎందుకంటే నేను వెనక బాల్కనీలో పావురం గుడ్లు పెట్టి 2 గుడ్లు పెట్టి పిల్లలను చేసింది. ప్రతిసారి తీసేసానండి. 2-3 సార్లు తీసేస్తే నాకు ఏమో ఈ పాపం ఏమన్నా తగలద్దేమో అని ఈసారికి వాటిని పిల్లల్ని కానీలే అని వదిలేశాను. అవి పిల్లలైతే 21 రోజుకి అయ్యాయి కానివ్వండి, 3 నెలలండి వాళ్ళ అమ్మా నాన్న తెచ్చి పెడితే తినడము, అక్కడే ఉండడము.
పోలేదు బయటకు అవి. విచిత్రం కదా, మీకు నేను చెప్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది కదా. నిజంగా అండి, నేనైతే అవి బాగా తిరుగుతూ ఉంటాయి, ఆ బాల్కనీ మొత్తం తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ పరివారం అంతా వచ్చి వాళ్ళని పరామర్శించి పోతూ ఉంటాయి. ఇవి ఎగరడం లేదు, 3 నెలలైనా కానీ ఫుడ్ తెచ్చుకోవట్లేదు అంటే శుభ్రంగా వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఫుడ్ పెడుతుంటే తినేసి అమ్మోలు కూర్చుంటున్నాయి. ఇక ఇట్లా కాదని అని చెప్పని నేను వాటిని కర్రతోటి బయటికి తరిమేశానండి, వెళ్ళిపోయాయి. ఇది వెనక ముందు జరిగిందండి. అట్లా పంపించేసాను. ఎందుకంటే ఎక్కువ షిట్టు గలీజ్ అయిపోతుందండి. అది యూరిన్ షిట్టు అంటే రెట్టలు, మామూలుగా పక్షులు రెట్టలు అంటాం కదండి, అట్లాగా షిట్టు వేయడము, అది ఆ స్మెల్ అవంతా వస్తుండేసరికి నేను అదంతా క్లీన్ చేయించేసాను. క్లీన్ చేయించినా కూడాను ఒక 2-3 రోజుల దాకా మళ్ళా అవి వచ్చి రావడం ఘోరంగా చేసేసాయండి. ఇంకా లాభం లేదనుకొని నేను మళ్ళా క్లీన్ చేసేసి అక్కడ నా మైండ్తో ఆలోచించుకొని మిరప్పొడి చల్లానండి అక్కడ. ఎందుకంటే అవి కూర్చుంటాయి కదా, అందుకని ఆ మిరప్పొడి కోసం ఆ స్మెల్ కోసం రావేమో అన్నట్టుగా కాస్త మిరప్పొడి అలా స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు అవి రావట్లేదు. అది ఒక వారం అయిందండి. ఇప్పుడు మొన్న చూశాను నేను, ఇట్లాగ పావురాలకు మేతలు వేయకూడదు అని చెప్పి అన్నారు. అందువల్ల నేను ఇక ఈ 2 రోజులుగా నేను టెర్రస్ మీద గింజలు కూడా వేయడం లేదండి. ఏమైనా పాపమో పుణ్యమో అంతా భగవంతుడి దయ అండి, అంతే. ఇప్పుడు నేను వేసినందువల్ల నా ఒక్కదానికే కాదు కదండి, అందరికి ఎఫెక్టే కదా. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళేమి పక్క పక్క అపార్ట్మెంట్లో వాళ్ళకి అందరికీ ఆ గాలి వస్తుంది కదా, అందుకని నేను మానేశానండి. అందువల్ల దయచేసి మీరు కూడాను ఆ పక్షులకి ఇంట్లోకి రానియకుండా వీలైతే వదిలేసేయండి, వాటికి అవే సంపాదించుకుని తినేటట్టుగా. అంతకుముందు ఒకసారి కూడా మీనా వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు ఆ పావురాల వల్లే అని అన్నప్పుడు కొన్నాళ్ళు అట్లా మోగింది. తర్వాత ఎవరు అనలేదు దాని గురించి. నేను కూడాను లైట్ తీసుకొని గింజలేస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు ఒక 20-30 సంవత్సరాలు ఒక్కొక్కరి ఇళ్లల్లో పావురాలను పెంచుకునేవాళ్ళు కదా, అవన్నీ చూస్తున్నాను నేను. కుందేళ్లను పెంచుకునేవాళ్ళు, పావురాలను పెంచేవాళ్ళు. ఇది అంతా చూసి పోనీలే పక్షులు కదా, నోరులేని జీవాలు అని గింజలేస్తున్నాం. వాటి వల్ల ఇంత ఎఫెక్ట్ అవుద్దని నాకు తెలియదు. అందువల్ల ఇప్పుడు మీకు ఈ విషయం తెలియజేస్తున్నాను. అట్లాగే సిలిండర్ ఎందుకు వాకిట్లో పెట్టుకున్నారు అని అడిగారు. ఖాళీ సిలిండర్ ఎందుకు పెట్టుకున్నామంటే, మేము ఉండేది నేను నా కోడలే కదండి, మేమిద్దరమే ఉంటాము. గ్యాస్ వాడు వస్తాడు, ఎంతైనా అపార్ట్మెంటు సెక్యూరిటీ ఉంటుంది, ఫోన్ చేసి వస్తారు, ఇవన్నీ కూడా ఉంది కూడాను. మేము ఎక్కడో యూటిలిటీలోనో బాల్కనీలోనో ఎక్కడో బయట పెట్టి సిలిండరు, గ్యాస్ అబ్బాయి వచ్చిన తర్వాత మేము గ్యాస్ తెచ్చిచ్చేదానికి పొయ్యి తెచ్చేయాలంటే ఒకవేళ నేను పడుకోనున్నా, లేకపోతే నేను బయటికి వెళ్ళున్నా, మా కోడలు ఆఫీస్కి వెళ్ళున్నా, నేనున్నా, ఒక్కరిమే ఉన్నా, ఎంత రిస్క్ ఎందుకని చెప్పని మనం వాకిట్లోనే సిలిండర్ పెట్టి పెట్టానండి. ఎందుకంటే ఎప్పుడు ఇది ఫస్ట్ నుంచి కూడా నేను నేను ఊర్లో ఉన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు అంతే. గ్యాస్ అబ్బాయి వచ్చి బయట సిలిండర్ పెట్టి ఎత్తుకొని పోయేవాడు, అక్కడ వాకిట్లో నుంచి డబ్బులు ఇచ్చేసి పంపించేసేదాన్ని. ఇప్పుడైతే ఆన్లైన్లోనే డబ్బులు కట్టేస్తున్నాం కదండి, సిలిండర్ వచ్చి ఇచ్చిపోవడం వరకే. దాంట్లో అయితే నో ప్రాబ్లం. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఫస్ట్ నుంచి కూడాను జాగ్రత్తగా ఉంటే అది అట్టే కంటిన్యూ చేస్తుంటామండి. మనం ఊర్లో ఉన్నప్పుడు కూడాను మా పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు 5th class ఆ లోపల ఉన్నప్పుడు మా పక్క స్ట్రీట్లోనే మా అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ అమ్మని మంచినీళ్ళు అడిగి ఎవరో ఒకడు దొంగ వచ్చి ఆమెని మంచినీళ్ళు ఫ్రిడ్జ్లోంచి తేని పోయేటప్పుడు వెనకే పోయేసి కత్తి పెట్టి ఆమె మెడలో చైన్ లాక్కోవాలనుకుంటే ఆమె ఇట్లా అనుకోవడంలో చెయ్యి తెగిపోయిందండి, కట్ అయిపోయింది. ఈ కట్ అయిపోవడం ఈ గోల్ చేసేసరికి పరిగెత్తి వెళ్ళిపోయాడు ఆడు. మరి ఆ చైన్ లాక్కుపోయాడో లేదో తెలియదు. ఈ కట్ అయిన దాన్ని వెంటనే అందరూ వచ్చి హాస్పిటల్కి తీసుకుపోయి ఆమె కట్టు కట్టించుకొచ్చాడు. తర్వాత వాళ్ళ కొడుకు పక్క రోజు మా అబ్బాయికి చెప్తే మా అబ్బాయి వచ్చి నాకు చెప్పాడు, అమ్మ ఇట్లాగ దొంగలు ఉన్నారంట బాలాజీ నగర్లో అని చెప్పి అన్నాడు. ఇంకా అప్పటి నుంచి మా పిన్ని వాళ్ళు బాలాజీ నగర్కి అవతల పక్క ఉన్నారు. ఆమె వచ్చి ఒకరోజు నేను టీవీ చూస్తూ తలుపు ఓపెన్ చేసి పెట్టున్నాను. నేను ఎప్పుడు తలుపు వేసుకుని నా పనులు చేసుకుంటుంటానంటే డోర్ తీయను. రోడ్డు సైడ్ మాకు ఇల్లు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంటే కొంచెం ఇల్లు అంత దగ్గర దగ్గరగా ఉంటే ఓకే అండి. రోడ్లోని ఇల్లు కాబట్టి తలుపు తీస్తుంటే ఎవరు వస్తారో ఏమో, పిల్లల పాటికి పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉంటారు, మా వారు బయటకు వెళ్ళి ఉంటారు. అప్పుడు ఎందుకు వచ్చిన ప్రాబ్లం అని నేను తలుపేసేసుకొని వంట చేసుకోవడం, పనులు చేసుకోవడం అన్నీ చేసుకుంటాను. ఒక్కవేళ ఎప్పుడన్నా టీవీ చూస్తాను, లేకపోతే ఏదో చదువుకుంటాను, డోరు ఓపెన్ చేసి ఎదురు కనిపించేటప్పుడు నేను టీవీ చూడడము, బుక్ చదువుకోవడం అట్లా చేసేదాన్ని. అట్లాగే ఒకరోజు మా పిన్ని కూడా వచ్చి, ఏమ్మా వాకిట్లో నుంచి తిడుతా వచ్చింది, ఏమ్మా తలుపు తీసుకొని ఉన్నావు, తలుపేసుకోవాలి పడలేదా అని చెప్పని అడిగింది ఆమె. అని ఆ తర్వాత ఆమె ఇట్లా అంతా చేయబాక, ఎవరన్నా మంచినీళ్ళకి వచ్చినా కూడాను ఎవరికి నువ్వు లోపల నుంచి ఫ్రిడ్జ్లోంచి తెచ్చి ఇవ్వద్దు అని చెప్పని ఆమె ఒక కుండ పక్క రోజు నన్ను అరిచి, పిన్ని అంటే అమ్మతో సమానమే కదండి మా అమ్మ చెల్లి, ఆమె అరిచి తర్వాత పక్క రోజు కుండ తెచ్చి ఆ కుండని తోమి బాగా శుభ్రంగా నీళ్లు పట్టి ఇంట్లో తెచ్చి వాకిట్లో గేట్ దగ్గర పెట్టి, ఆ గేట్ దగ్గర కుండ మీద ఒక ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ పెట్టేసి, నువ్వు బయటకు వచ్చి నీళ్ళు ఇవ్వద్దు ఎవరు అడిగినా కూడా. అంటే మాది మెయిన్ రోడ్డు అండి, పెద్ద చెట్టు ఉంటుంది వాకిట్లో, ఆ చెట్టు కింద అందరు కూర్చుంటారు. ఆ పళ్ళు అమ్మేవాళ్ళు, కాయగూరలు అమ్మేవాళ్ళు అందరూ వచ్చి అన్నీ అమ్ముకున్నాక మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఎండలకి, నెల్లూరు అంటే ఎండలు కదండి, నెల్లూరు ఎండలు అందరికీ తెలిసింది, ఫేమస్ కదా అవి. అందుకని ఆ చెట్టు కింద వచ్చి కూర్చునేవాళ్ళండి అందరూ. అప్పుడు ఎవరికన్నా దాహమైనప్పుడు నీళ్ళు అడిగేవాళ్ళు, నేను ఫ్రిడ్జ్లో నీళ్ళు తెచ్చిచ్చేదాన్ని. సరే వాళ్ళకెందుకు అంత బాధ అని చెప్పని వాళ్ళకి నీళ్ళు లేకపోవడం, నేను ఇవ్వకపోవడం ఇవన్నీ లేకుండా మా పిన్నమ్మ తీసుకొచ్చి ఆ కుండ పెట్టి నీళ్లు పట్టి పెట్టి ప్లేట్ పెట్టి గ్లాస్ అక్కడే పెట్టి, నువ్వు తెచ్చి వద్దు వాళ్ళే తాగేసి పొమ్మని చెప్పు అని చెప్పింది. ఇంత కేరింగ్ తీసుకునేవాళ్ళండి వాళ్ళు. అది మనం వాళ్ళు పెద్దవాళ్ళు చేసిందంతా మనం కూడా ఆ మైండ్తోనే ఉన్నాం కదండి. ఈ అపార్ట్మెంట్లో ఉంటే కూడాను ఆ కేరింగ్తోనే ఉన్నాను నేను, ఆ జాగ్రత్తతోనే ఉన్నాను. ఇప్పుడు కనుక మీకు తెలవని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు కూడా ఇట్లాగే పాటించండి. ఇండిపెండెంట్ హౌస్ అయితే ఖచ్చితంగా ఇట్లాగే పాటించండి. అపార్ట్మెంట్ల కన్నా ఇండిపెండెంట్ హౌస్ అంటే ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో ఎవరికి పట్టదండి, ఎవరు గమనిస్తారు. మనకంటే ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ వాడు సైన్ లేనిది మన చుట్టాలను కూడా లోపల పంపించరు. తర్వాత మనకి ఫోన్ చేస్తారు వాళ్ళు, ఆ ఫోన్ ద్వారా మనం పంపించాలా పడలేదని మనం చెప్తాం. ఇన్ని సెక్యూరిటీ ఉన్నా కూడాను నాకు అప్పటి బిహేవియర్ పోకుండా నేను అట్లాగే జాగ్రత్తగా ఉంటాను. కాబట్టి ఇది ఎవరికైనా ఉపయోగపడితే మీరు కూడాను జాగ్రత్తగా ఉండండి. ఇక పక్షులను అయితే సోమరులను చేయకుండా మనం గింజలేకుండా ఉండడం మంచిదని నేను అనుకుంటున్నాను. మనమైతే జాగ్రత్తగా ఉందాము. అట్లాగే మీరు కూడాను ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టి, ఏమైనా తప్పులు ఉంటే ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఎవరికైనా షేర్ చేస్తే 10 మందికి ఇది తెలిసేటట్టు తెలియజేయండి. ఇది కూడా ఒక రకమైన ఆరోగ్యానికి సంబంధించింది కదండి. అందుకని మీరు ఎవరికన్నా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడద్ది కదండి, నాకు ఉపయోగపడద్ది. అంతే. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. నమస్తే.